చందమామ కథ. ముగ్గురు మిత్రులు. ఒక గ్రామంలో రాముడు, భీముడు, సోముడు అని ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళకి చదువు సంధ్యలు, సుఖంగా జీవించటానికి తగిన ఆస్తిపాస్తులు ఉండేవి. అయినా వాళ్ళు తృప్తి లేక ఇంకా ఏదో కావాలని ఆరాటపడేవారు. అక్కడికి సమీపంలోనే ఉన్న భయంకరారణ్యంలో ఓ ముని ఉన్నాడని, ఆయన్ని దర్శిస్తే అంతులేని సంపద గల గుహకి దారి చెబుతాడని వారికి తెలిసింది. వెంటనే మిత్రులు ముగ్గురు బయలుదేరి భయంకరారణ్యంలోకి ఎన్నో బాధలు పడుతూ ప్రయాణం చేసి ముని ఆశ్రమం కనుక్కుని ఆయనకి ప్రణామం చేసి గుహకి దారి అడిగారు. మునివారితో, నాయన్లారా, ఆ గుహకి వెళ్ళటం మాటలు కాదు. దారిలో భయంకర క్రూర మృగాలున్నాయి. గుహలోపల ఇంకా భయంకరమైన సర్పాలున్నాయి. ఈ రాత్రికి మా ఆశ్రమంలో ఉండి రేపేం చేయాలో నిర్ణయించుకోండి అంటూ ముగ్గురికి మూడు కుటీరాలు చూపించాడు. వాళ్ళకి సపర్యలు చేయటానికి ముగ్గురు అప్సరసల లాంటి మునికన్యలని నియోగించాడు. రాముడు, భీముడు తమకు సేవలు చేసిన స్వయంప్రభని, రత్నమాలని చూసి ముగ్ధులై వారిని వివాహం చేసుకుంటే తమ జన్మలు ధన్యమవుతాయని, ధనం కోసం గుహకు వెళ్ళి దారిలో క్రూరమృగాల వాత పట్టం మతిమాలిన పని అని తేల్చుకుని మర్నాడు మునితో ఆ మాట చెప్పారు. ముని సరేనని రాముడికి స్వయంప్రభని, భీముడికి రత్నమాలని ఇచ్చి తన దగ్గరున్న కొన్ని మణులను కూడా వారికిచ్చి ఆనందపరిచి పంపేశాడు. సోముడికి సపర్యలు చేసిన కన్య కూడా అందమైనదే, కానీ సోముడి మనస్సు రత్నరాశుల మీదే ఉంది. ఆ సంగతి గ్రహించి ముని అతనికి గుహకి వెళ్లే దారి చెప్పి, జాగ్రత్త, ఆత్మరక్షణ చేసుకో అని హెచ్చరించాడు. సోముడు క్షేమంగానే గుహకి చేరాడు. అతడికి దారిలో భయంకర ప్రమాదాలేవీ తటస్థపడలేదు. అతను గుహ నుంచి తాను మోయగలిగినన్ని మణిమాణిక్యాలు తీసుకుని తన గ్రామానికి వెళ్లకుండా నగరంలోనే పెద్ద భవంతి కట్టించి దాసదాసీజనంతో వైభోగంగా జీవించసాగాడు. కొంతకాలం ముగ్గురూ తృప్తిగానే ఉన్నారు. అయితే రాముడిలోనూ భీముడిలోనూ అసంతృప్తి తలెత్తింది. భీముడి భార్య తన భార్య కంటే అందమైనదిగా రాముడికి తోచింది. రాముడి భార్య తన భార్య కన్నా అందమైనదిగా భీముడికి తోచింది. ఒకరోజు వాళ్ళిద్దరూ కలుసుకుని, మనకన్నా సోముడు చాలా అదృష్టవంతుడు, వాణ్ణి ఒకసారి చూసి వద్దాం అనుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి సోముడిల్లు రాజభవనంలా ఉంది. అక్కడ దాసీలు రంభలను తలదన్నేలా ఉన్నారు. అయితే సోముడి మొహంలో ఆనందం కనిపించలేదు. రాముడు భీముడు ఒక వారం రోజులు సోముడితో గడిపి, మేం ముని ఆశ్రమానికి పోతున్నాం, అక్కడ మాకు కొంచెం పని ఉంది అన్నారు. సోముడు తాను కూడా వస్తానని, తనకి మునితో పని ఉందని అన్నాడు. ముగ్గురు కలిసి ముని ఆశ్రమానికి వచ్చారు.
ముని ముగ్గురి ముఖాల్లోనూ అసంతృప్తిని గమనించి వారికి వేరువేరు కుటీరాలిచ్చి ఒక్కొక్కరిని విడివిడిగా కలుసుకుని ప్రశ్నించసాగాడు. రాముడు ఆయనతో, మీరు నన్ను గుహకు వెళ్లకుండా భయపెట్టారు. అందమైన రత్నమాలను భీముడికి, సామాన్యమైన స్వయంప్రభను నాకు ఇచ్చారు అన్నాడు. భీముడు కూడా సోముడిలాగే తనకు అంతులేని ధనం దక్కకపోవటం గురించి, స్వయంప్రభ లాంటి అందగత్తెగాక సామాన్యమైన రత్నమాల తనకు భార్య కావటం గురించి అసంతృప్తి వెలిబుచ్చాడు. సోముడు, మునీశ్వర, సంపద నాకు సుఖము శాంతి లేకుండా చేసింది. నాకున్న ఆత్మీయులంతా నా సంపదను బట్టి ఏర్పడ్డవారే. గుహకి పోకుండా నన్ను మీరెందుకు వారించలేదు? నా జన్మకు అర్థం లేకుండా పోయింది అన్నాడు. ముని ముగ్గురిని ఒకచోట చేర్చి, మీరు స్వయంగా చేసిన నిర్ణయాలను గురించి నన్ను ఆక్షేపిస్తున్నారు. మీలో ఎవరినీ నేను గుహకి పోవద్దని లేదే. మీ భార్యలను కూడా మీరే ఎన్నుకున్నారు. కానీ మీకు సంతృప్తి లేదు. మీకు కావలసింది సంతృప్తే. అయితే మీరు ఉండిన దాంతోటే సంతృప్తి సంతృప్తి పడి ఉండొచ్చు. నా దాకా రానవసరం లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ మనసులు మార్చుకుని ఉన్నదాంతో తృప్తి పట్టం నేర్చుకోండి అన్నాడు. తమ భార్యలు ఇతరుల కళ్ళకు అందంగా కనిపిస్తున్నారని తెలిసాక రాముడు భీముడు తిరిగి తమ భార్యల అందం గ్రహించగలిగారు. సోముడు తనకు నచ్చిన యువతిని పెళ్లాడి రాజభోగాలకి స్వస్తి చెప్పి సామాన్యుడిలా తృప్తిగా జీవించసాగాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.